Bigg Boss అంటేనే కాంట్రవర్సీ. బయట ఎన్ని కాంట్రవర్సీలలో ఇరుక్కుంటే బిగ్ బాస్లోకి వెళ్ళడానికి అంత ఛాన్స్ ఉంటుంది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఆ మధ్య జానీ మాస్టర్ తనని రేప్ చేశాడని చెప్పి ఆయన మీద సంచలన ఆరోపణలు చేసి జైలుకి పంపించిన Shrasti Varma ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ 9లోకి ఎంట్రీ ఇవ్వబోతుందని సోషల్ మీడియాలో ఒక న్యూస్ అయితే తెగ వైరల్ అవుతోంది. దాంతో మహాత్మా గాంధీనే బాస్టర్డ్ అని తిట్టిన ఈ మహాతల్లి బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళాక అక్కడి వాళ్ళని ఏమని తిడుతుందో, వాళ్ళతో ఎలా బిహేవ్ చేస్తుందో అని బిగ్ బాస్ ఫ్యాన్స్ అందరూ మాట్లాడుకుంటున్నారు. అయితే అసలు ఎవరి Shrasti Varma, ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటి, యూపీ నుండి హైదరాబాద్కి తన మకాన్ని ఎవరి కోసం మార్చింది, నిజంగానే జానీ మాస్టర్ శ్రష్టిని అత్యాచారం చేశాడా, ఏ కారణం వల్ల అల్లు అర్జున్ సుకుమారులు శ్రష్టికి సపోర్టుగా నిలబడ్డారు అనే విషయాల్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Shrasti Varma మన Telugu Ammayi కాదు, యూపీ అమ్మాయి. ఈమె ఉత్తరప్రదేశ్లోని ఇటావా అనే చిన్న గ్రామంలో శ్రష్టి పుట్టింది. ఈమెకి ఒక చెల్లెలు కూడా ఉంది. ఇక శ్రష్టి తండ్రి బిజినెస్ చేసేవాడు కాగా ఆయన ఆ బిజినెస్ పని మీద ఎన్నో ఊర్లు తిరుగుతూ ఉండేవాడు. శ్రష్టి తన స్కూలింగ్ని తన ఊర్లోనే కంప్లీట్ చేయగా ఆమె చిన్నప్పుడు చదువుల్లో బాగా చురుగ్గా ఉండేది. అయితే శ్రష్టికి చదువుతో పాటు డాన్స్ అంటే కూడా చాలా ఇష్టం ఉండేది. దాంతో పెద్దయ్యాక ఆమె మంచి డాన్సర్ అవ్వాలని, ఆర్టిస్ట్ అవ్వాలని అనుకుంది. కానీ డాన్స్ వల్ల ఆమె చదువు డిస్టర్బ్ అవుతుందేమో అని ఆమె తల్లిదండ్రులు క్లాస్లో 90% వస్తేనే నీకు డాన్స్ నేర్పిస్తామని చెప్పారు. దాంతో ఆమె బాగా చదివి మంచి మార్కులు తెచ్చుకుని 5-6 ఏళ్ల వయసులోనే డాన్స్ నేర్చుకుంది. ఇక ఆ తర్వాత ఆమె డాన్స్ కాంపిటీషన్స్లో కూడా పెర్ఫామ్ చేసింది. అలా ఆమె తన 8 ఏళ్ల వయసులోని తాజ్ మహోత్సవ వేడుకల కోసం ఆగ్రా వెళ్ళి అక్కడ పెర్ఫామ్ చేసి అవార్డును కూడా గెలుచుకుంది. ఇక ఆ తర్వాత శ్రష్టి వాళ్ళ నాన్న ఆయన చేసే బిజినెస్ల వల్ల మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ అని చాలా ప్రాంతాలు తిరుగుతూ ఫ్యామిలీని కూడా షిఫ్ట్ చేస్తూ ఉండేవాడు. ఇక ఆ టైంలోనే శ్రష్టి భరతనాట్యం కూడా నేర్చుకుని ఎన్నో ప్రదర్శనలు కూడా ఇచ్చింది. ఇక వీటి ద్వారా ఆమెకి చాలా గుర్తింపు రాగా కటక్ నృత్యపూర్ణి అనే అవార్డు కూడా ఆమెకి లభించింది. అలా శ్రష్టి డాన్స్ మరియు భరతనాట్యం షోస్ చేస్తున్నప్పుడే ఆమెకి ఢీ షోలో పార్టిసిపేట్ చేస్తున్న ఒక కంటెస్టెంట్ పరిచయం అయ్యాడు. తనతో కలిసి ఒక ఎపిసోడ్లో డాన్స్ చేయాల్సిందిగా అతను రిక్వెస్ట్ చేయడంతో శ్రష్టి ఒప్పుకొని మొదటిసారి ఢీ షోలో అతనితో కలిసి డాన్స్ చేసింది. ఇక ఆమె డాన్స్ అండ్ ఎక్స్ప్రెషన్స్కి ఫిదా అయిన ఆ షో డైరెక్టర్స్ ఆమెను ఢీ నెక్స్ట్ సీజన్లో ఛాన్స్ ఇచ్చారు. ఇక ఆ రియాలిటీ షోలో ఎప్పటి నుండో డాన్స్ చేయాలి అనుకున్న శ్రష్టికి ఇంత పెద్ద అవకాశం రావడంతో ఆమె చాలా హ్యాపీగా ఫీల్ అయింది. అలా ఆమె మొదటిసారి ఒక కంటెస్టెంట్గా ఢీ జోడీలో అడుగుపెట్టింది. ఇక అక్కడ ప్రతి ఎపిసోడ్లోనూ తన పర్ఫార్మెన్స్తో అందరినీ ఆకట్టుకున్న శ్రష్టికి జానీ మాస్టర్తో మొదటిసారి ఆ షోలోనే పరిచయం ఏర్పడింది. ఆయన అప్పుడు ఆ షోకి వన్ ఆఫ్ the judge అవ్వడం వల్ల ఆయన సృష్టి చేసే పర్ఫార్మెన్స్కి చాలా ఇంప్రెస్ అయ్యి ఈ షో అయిపోగానే నీకు నా దగ్గర అసిస్టెంట్గా అవకాశం ఇస్తాను అని మాటిచ్చారు. ఇక ఆ మాట ప్రకారమే ఆ సీజన్ అయిపోగానే శ్రష్టిని జానీ మాస్టర్ తన అసిస్టెంట్గా తీసుకున్నాడు. ఇక ఆయనే ఆమెకి దగ్గరుండి డాన్సర్ యూనియన్లో కార్డ్ కూడా ఇప్పించగా సృష్టి జానీ మాస్టర్తో కలిసి దాదాపు 4 సంవత్సరాలు పనిచేసింది. అలాగే ఆ ఇద్దరూ కలిసి సంచారి అనే ఒక ప్రైవేట్ సాంగ్లో కూడా యాక్ట్ చేశారు. ఇక ఆ తర్వాత సృష్టి తనే కొరియోగ్రాఫర్గా ట్రై చేయగా ఆమెకి మొదటిసారి శర్వానంద్ హీరోగా నటించిన మనమే సినిమాలో హీరోగా ఎంట్రీ సాంగ్కి కొరియోగ్రఫీ చేసే ఛాన్స్ వచ్చింది. ఇక ఆ సాంగ్ రిలీజ్ అయ్యాక ఆమెకి మంచి పేరు వచ్చింది. ఇక ఆ తర్వాత సుకుమార్ గారితో పుష్ప చేసేటప్పుడు ఆమెకి మంచి పరిచయం ఏర్పడడంతో మీ సినిమాలో ఒక సాంగ్కి కొరియోగ్రఫీ చేయాలనుకుంటున్నాను అని తనే వెళ్ళి అడిగింది. దాంతో సుకుమార్ గారు ఆమెకి ఒక సాంగ్కి ఛాన్స్ ఇచ్చారు. దాంతో సుకుమార్ గారు ఆమెకి ఒక సాంగ్ ఇచ్చి దీనికి నీ స్టైల్లో కొరియోగ్రఫీ చేసుకునిరా, నాకు అది నచ్చితే నీకు ఛాన్స్ ఇస్తానని అన్నారు. దాంతో సృష్టి ఆ సాంగ్ గురించి వారం రోజులు కష్టపడి డాన్స్ కంపోజ్ చేసి సుకుమార్ గారికి అల్లు అర్జున్కి చూపించింది. సృష్టి కొరియోగ్రఫీకి బాగా ఇంప్రెస్ అయిన వాళ్ళిద్దరూ ఆమెకి వెంటనే తమ సినిమాలో ఛాన్స్ ఇచ్చారు. అదే సూసేకి సాంగ్. అయితే ఇంకా అంతా బానే ఉంది అనే టైంకి సృష్టి జానీ మాస్టర్ మీద రేప్ కేసు పెట్టింది. జానీ మాస్టర్తో కలిసి ముంబైలో ఒక సాంగ్ షూట్ కోసం వెళ్ళినప్పుడు హోటల్లో తనకి మాయమాటలు చెప్పి లోబర్చుకున్నాడని, అప్పుడు తనకి 17 ఏళ్లే అని పోలీసులతో చెప్పింది. అంతేకాదు, జానీ మాస్టర్ దగ్గర పనిచేసిన 4 సంవత్సరాలు నరకం చూశానని, ప్రేమిస్తున్నానని చెప్పి నన్ను ఎన్నోసార్లు వాడుకున్నాడని, ఆయన భార్య తనని మాతం మారాలని చెప్పి ఇంటికొచ్చి మరీ కొట్టిందని కేసు పెట్టింది. దాంతో పోలీసులు జానీ మాస్టర్ మీద ఫోక్సో మరియు రేప్ కేసు పెట్టి అరెస్ట్ చేశారు. ఇక ఈ అరెస్టుతో జానీ మాస్టర్కి రావాల్సిన నేషనల్ అవార్డు కూడా క్యాన్సిల్ అయింది. ఇక ఈ కేసు గురించి సృష్టి మీడియాతో మాట్లాడుతూ, జానీ మాస్టర్ నన్ను పెళ్లి చేసుకోమని టార్చర్ చేశాడని, నేను సొంతగా ఎదగడం ఇష్టం లేక సినిమా షూటింగ్లో ఉన్నప్పుడు నా దగ్గరకు వచ్చి నన్ను తిట్టేవాడని చెప్పింది. ఇక ఈ విషయాలతో జానీ మాస్టర్ ఇమేజ్ ఎంత డ్యామేజ్ అయిందో తెలియదు, కానీ సృష్టి గురించి మాత్రం అందరికీ తెలిసిపోయింది. ఇక కొన్ని నెలల క్రితమే జానీ మాస్టర్ బెయిల్పై బయటకు వచ్చి మళ్లీ సినిమాలతో బిజీ అవగా ప్రస్తుతానికి ఈ ఇద్దరి మధ్యలో ఎటువంటి వ్యవహారాలు లేనట్లే తెలుస్తోంది. అయితే జానీ మాస్టర్ కేసులో విచారణ జరుగుతూ ఉండగా తన వ్యక్తిగత కాల్ రికార్డ్ని Bigg Boss PM Shekhar Basha leak చేశాడని, తన గురించి ఎన్నో ఇంటర్వ్యూలలో ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నాడని సృష్టి అతని మీద పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది. దాంతో పోలీసులు బిఎన్ఎస్ యాక్ట్ కింద Section 79, 67, IT act 72 కింద శేఖర్ భాషపై కేసు నమోదు చేశారు. ఇక ఆ టైంలోనే జానీ మాస్టర్ దగ్గర పనిచేస్తున్న సమీర్ అని మరో అసిస్టెంట్ పోలీసుల దగ్గరికి వెళ్ళి తను శ్రష్టి వర్మతో కలిసి జానీ మాస్టర్ దగ్గర అసిస్టెంట్గా భీష్మ మూవీ నుండి పనిచేశానని, ఆ టైంకి తన వయసు 17 ఏళ్లే కాగా అప్పుడు శ్రష్టి వర్మ తనను పలుమార్లు రేప్ చేసిందని కేసు పెట్టాడు. దాంతో మళ్ళీ శ్రష్టి వర్మ పేరు సోషల్ మీడియాలో గట్టిగా హల్చల్ చేయగా దీని గురించి శ్రష్టి మాట్లాడుతూ అది ఒక ఫాల్స్ కేసు అని, జానీ మాస్టర్ వైఫే ఇదంతా కావాలని అతనితో చేయించిందని, తగిన ఆధారాలు లేకపోవడంతో పోలీసులు కేసు తీసుకోలేదని చెప్పింది. ఇక ప్రస్తుతం కొన్ని సినిమాలకి కొరియోగ్రాఫర్గా చేస్తున్న శ్రష్టి ఆ మధ్య మహాత్మా గాంధీ గురించి, నెహ్రూ గురించి తన సోషల్ మీడియా అకౌంట్లో కొన్ని సంచలన కామెంట్స్ చేసింది. గాంధీ నెహ్రూలు ఇద్దరి వల్లే ఈ రోజు దేశం పరిస్థితి ఇంత దారుణంగా ఉందని, వాళ్ళిద్దరూ పెద్ద ఫ్రాడ్స్ అని చెప్తూ ఒక పెద్ద పోస్ట్ పెట్టింది. దాంతో ఒక్కసారిగా శ్రష్టి మీద అందరూ రివర్స్ అయ్యారు. ఆ ఒక్క పోస్ట్ వల్ల ఆమెపై రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో కేసులు కూడా నమోదయ్యాయి. ఈ విషయంగా ఎన్ఎస్యుఐ బృందం వారు మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అయిన మంచు విష్ణుని కలిసి శ్రష్టిపై తగిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. దాంతో విష్ణు వారం రోజుల్లో ఇష్యూని పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. ఇక జనరల్ గానే ఎవరి మీద అయితే ఎక్కువగా కాంట్రవర్సీలు ఉంటాయో వాళ్ళ మీదే ఎక్కువగా ఫోకస్ చేసే బిగ్ బాస్ యాజమాన్యం కూడా ఈ సంవత్సరం జరగనున్న బిగ్ బాస్ సీజన్ 9 కోసం శ్రష్టి వర్మని కాంటాక్ట్ అయినట్టు సమాచారం. ఇక బిగ్ బాస్ వాళ్ళు ఈ విషయంగా శ్రష్టిని అప్రోచ్ అయినప్పుడు ఆ షోకి వెళ్తే తనకు కూడా బాగానే ఫేమ్ అండ్ మనీ వస్తాయి కాబట్టి ఆమె బిగ్ బాస్లోకి వెళ్ళడానికి ఓకే చెప్పినట్టు తెలుస్తోంది. బయటే ఇన్ని కాంట్రవర్సీలు ఇరుక్కున్న ఈమె ఇక బిగ్ బాస్లోకి వెళ్తే పరిస్థితి ఎలా ఉంటుందో, అక్కడెన్ని గొడవలు చేస్తుందో చూడాలి మరి. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో చూశాక శ్రష్టి వర్మ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియచేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.